హలో అండి, welcome back to my channel. మళ్ళీ ఇవాళ అయితే మా పెరటి రుచులు అంటే మా పెరట్లోని మొక్కల దగ్గరికి అయితే వచ్చేసానండి. పోయినసారి మీకు చూపించిన వీడియోలో దోస మొక్కలు చూపించాను, కానీ కాయలు అయితే చిన్నగా ఉన్నాయనుకున్నానండి. కానీ అవి అయితే మొత్తం పురుగు పట్టేసాయి అన్నమాట. చిన్న కాయలే మొత్తం పురుగులాగా తినేసి పాడైపోయాయి. రెండు మూడు కాయలు చూశానండి, అవి కూడా అలాగే పాడైపోయాయి అన్నమాట. అవి కింద నేల మీద ఉండటాను మరి లేకపోతే పురుగు తినటం వలన అట్లా పాడైనాయి అన్నమాట. ఇంకొన్ని పిందెల్లాగా అయితే ఉన్నాయి, కానీ అవి కూడా కొద్దిగా అట్లాగే పాడైపోయాయండి. ఇవైతే చిన్నగా ఉన్నాయి బెండ మొక్కలు, తర్వాత నాటినాయి అన్నమాట. ఇప్పుడే కాపుకొస్తున్నాయి. ఈ దోస చెట్లు మాత్రం మొత్తం అంతా తెగుల్లాగా వచ్చేసి బాగా అంటే ఎలా తెలాగా ఆకులన్నీ కలర్ చేంజ్ అయిపోయాయి అన్నమాట. అక్కడక్కడ పిందెలు పడినాయి, కానీ అవి మొత్తం కూడా మనకి మందులు సరిగా వేయకపోవటం వలన ఎట్లనో ఇగో అట్లా పురుగు అనేది వచ్చేసిందండి కాయకి. అట్లా కారిపోతుంది అంటే ఇంకా టూ డేస్లో అదంతా పండిపోయినట్టుగా పాడైపోతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి వంగ మొక్కలండి. వంగ చెట్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఎంత మందులు వేసినా కానీ వంగ చెట్లకు అనేది పురుగు తొందరగా వస్తుంది, దోమ పురుగు అనేది బాగా వస్తుంది. ఈసారి హార్వెస్ట్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే పెద్దగా కాయలు లేవు, చిన్న చిన్న కాయలే ఉన్నాయన్నమాట. టూ డేస్ తర్వాత అయితే కాయలు మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు మీకు హార్వెస్ట్ అనేది చూపిస్తాను, ఎన్ని కాయలు కోసాను ఏంటనేది. పురుగు అనేది అదిగో అట్లా కాడకు వస్తుందండి. ఆ కాడ వరకు కూడా కొమ్మలు అనేవి వేలబడిపోతాయి అన్నమాట. ఆ పురుగు తినేసిన దగ్గరికి కొమ్మ అనేది అట్లా వంగిపోతుంది. అప్పటికి అంతవరకు తుంచేసి చూసిన చూసినంతవరకు అన్నీ పడేసాను. అయినా కూడా పురుగు అనేది వస్తూనే ఉంటుందండి. వంగ మొక్కలకి ఎక్కువ పురుగు వస్తుంది, మందులు కూడా ఎక్కువగా వేయవలసి వస్తూ ఉంటుంది. మేము మందులు ఎక్కువ వేయటం ఎందుకులే అని చెప్పేసి ఆపటం వలన పురుగు అనేది అస్సలు ఆగట్లేదన్నమాట. ఈ విధంగా మొత్తం తినేస్తూ ఉంది, అక్కడక్కడ కొమ్మలన్నీ వడలిపోయి వంగిపోయాయి అన్నమాట. మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదండి. మనం వంగ తోటలు వేసినా కానీ పొలాల్లో ఇండ్ల దగ్గరైనా సరే వంగ చెట్లకు మాత్రం పురుగు అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మీకు ఇంతకుముందు వీడియోలో చూపించానండి, ములగ చెట్టు అయితే కొద్దిగా ఇప్పుడే మనకి కాపు అనేది వస్తుంది. ఒకటి రెండు పిందెల్లా కనిపించాయి, కానీ కింద ఆల్రెడీ మొత్తం అవి రాలిపోయాయి అన్నమాట. అంటే ఫస్ట్ సారి కాపు వలన ఎట్లాగో రావటం వచ్చాయి, కానీ కింద రెండు రాలిపోయి ఉన్నాయి. ఇగో చెట్టుకైతే ఉన్నాయండి రెండు, ఇంకొకటి కూడా ఉంది, మొత్తం మూడు ఉన్నాయి. అయితే ఇవి రావటానికి ఎన్ని రోజులు పడుతుందో కానీ ఉండటం అయితే నిలబడట్లేదు అనమాట. వీటికి కూడా మేబీ మందులు అయితే వేయవలసి ఉంటుంది అనుకుంటున్నాను. పూత అయితే బాగా వచ్చిందండి, కానీ కాయలు అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ టమాటాలు అయితే లాస్ట్ వీడియోలో కూడా ఇంతే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నాయండి, అస్సలు పండట్లేదు. మరి ఎప్పటికి పండుతాయో తెలియదు కానీ. అలాగే బీరపాదులు వేసామండి, పిందెలు వస్తున్నాయి కానీ చిన్నగా ఉన్నప్పుడు పండిపోతున్నాయి అన్నమాట. అంటే వాటికి ఏదన్నా అంటారు కదా, మైలు తగలటం అలా వల్ల ఎందుకో కానీ రాలిపోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మిరప మిరప చెట్లు ఉన్నాయండి, ఇవి కూడా తెగులు వచ్చేసాయి. అక్కడక్కడ ఒక్కొక్కటి పండిపోయిందనమాట. ఇవైతే బాగా ఘాటుగా ఉంటాయండి. ఇక ఇత్తనం అనేది కూడా మేమైతే ఇంకా తెగులు ఉంది కదా అని కొయ్యలేదు. అట్లాగనే ఈరోజైతే బెండకాయలు కోస్తున్నానండి. ఈ చెట్లు పెద్దగా ఉండటం వలన మీకు నేను ఫోన్లో వీడియో తీస్తూ కోయటానికి కష్టమైపోయింది. అందుకే వీడియో అనేది పూర్తిగా తీయలేకపోయానండి. కానీ ఒక అరకిలో సుమారుగా కాయలు అయితే దొరుకుతాయి. నేనైతే ముందు ఇప్పుడు బెండకాయలు అనేది కోస్తున్నానండి. మీకు ఇవి కోసిన తర్వాత అయితే చూపించగలుగుతాను. ఇప్పుడు చూపించటానికైతే క్లియర్గా రావట్లేదు నాకు, ఫోను చేతిలో కవరు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.